ఏమైంది ఏమైంది ఫోన్ ఇట్లా తీసుకుంటాను తీసుకుంటారా నేను చెల్లెదో మీ అక్క ఫోన్ గురించి ఏం చేస్తావా అర్థమైందా ఎవరు కొడుతున్నావు అర్థమవుతాను అర్థమైందాబాయి

సో వెల్కమ్ బ్యాక్ టు పరేషన్ బాయ్స్ వన్ సో వీడియో ఏంటంటే ఇది వీడియో కాదు బయట అయితే ఒక రియల్ ఇన్సిడెంట్ అయింది అనమాట అది వరకు కాదు మా అక్కకి అసలు ఏమైందంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అండ్ మెయిన్ మీకు చెప్తున్న గర్ల్స్ మీ ఫోన్ లో ఒరికి ఇవ్వకండి అండ్ మీరు నమ్మిన వాళ్ళకి కూడా మీరు ఫోన్ ఇవ్వకండి ఎందుకంటే ఏమైంది అసలు ఫోన్ ఇస్తే ఏమైతుంది అని చెప్పేసి మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట సో చూడండి ఏమని ముందు

ఏమన్నా నీకేమైంది నా గర్ల్ ఫ్రెండ్ ఫోటోలు అవి ఇవి బాగు అవి శిక్షలు పెట్టేది అవి పంపించింది ఫోటో అందుకే నేను తీసుకోని వచ్చా ఫోన్ ఇట్లా ఉంచుకుంటావా ఉంది అక్కడ లేదు అన్ని లేదురా బాయ్ లేదురా చెప్పి ఫోన్ చేసి అర్జిత బిల్బి బాయి బాజితాయి

మాకు మాకు లోంది రా అయితే చూసుకోండి తీసుకొచ్చినా ఇలా ఆమె వేసింది వాటికి

పెట్టుకోబో పెట్టుకో పెట్టుకో రూబాబు ఎందుకు మాట్లాడుతున్నావు అవసరం ఏమి గుజుకున్నారు ఫోన్ చేసి తమాషాలు చేయకపోతే

తెలిసింది ఈమెకే తెలుసు ఈయన వినిపిస్తే మేము మాట్లాడతాం అక్క చిచ్చులు పెట్టిందంటూ

నాకు బాధ ఎట్లుంటది బాధ ఉంటుందా అన్నప్పుడు బాధ ఉంటుందా ఉంటుంది అని ఒక్కడ చెప్ప నా ఇష్టం అన్న అది అంతేకాదు ఫోన్ వద్దా ఫోన్ ఫోన్ ఉంది అని బండి తీసుకొని వెళ్తామని రావ్ ఫోన్ ఏది కొచిచే ఫోన్ ఏది ఫోన్ ద చిచ్చే అగుడు బండి అది క్లియర్ అయితేనే ఫోన్ ఇస్తా క్లియర్ చేస్తారు ఎందుక క్లియర్ చేయాల ఎందు చేస్తునా మరి ప్రాబ్లం ఇది గా ను క్లియర్ చేస్తా అవసరం లేదు నేను ఎందు క్లియర్ చేస్తా బాయ్ అనుకో అవసరం లేదు సిట్యుయేషన్ క్లియర్ యాంటింగ్ మా నామే చూట్టనా గాని లేదు పో ఆ బండి తీసుకోనా ఫాస్ట్ ఇయన్నీ ఫోన్ ఇచ్చేయిపోతాం బండి ఇస్తా ఫాస్టాల గర్ల్ ఫ్రెండ్ వెళ్లిపో నో విల్ బి స్కో అబినో చిచ్చే నోట నో విల్ బి స్కో బిల్ట్ నోట

తెలుసు నాకు తీసుకొచ్చినా పెద్ద ఎక్కువ అని ఫోన్ గుంజుకున్నా ఎక్కువ తమాషాలు చేసాం అనుకో పోలీస్ స్టేషన్ అన్నారా

పండితే సార్ ఇట్లా తీసుకోవచ్చు కూటవాను సప్పుడు దాకా ఫోన్ తెచ్చిచ్చాప్పుడు లొల్లు అనుకుంటే లొల్లి కావాలనుకుంటే చక్క పోలీస్ స్టేషన్ తీసుకోవచ్చు అర్థమైంది మీరే అన్న అంత మంది వేసుకోవాలి అప్పని చోళ్ళని కొడుతున్నారు మీకు తెలుసా అన్న నా బాంబాడు మీకు బాగా అర్థమవుతారా అప్పని చోళ్ళు మనం కొట్టినా బాబా కొట్టారు చె తెచ్చుకోవాలి మరి నేను కూడా మాట్లాడికి ఊకుంటావా ఊకుంటా నాకు నాకుంది అర్థమైందా

నా కొడురా నా సంపేరా నా మీ పేరు రా చచ్చిపోతా మీ పేరు రా చచ్చిపోతా కొడురా నా అరే ఏమే అసలు నువ్వు అరే నీను ఊడసలవు ఎందుకు వచ్చినావేడికి మాట్లాడనీకే వచ్చినా కొట్టనీకే వచ్చినా మాట్లాడనీకే అంటా ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా తీసుకొచ్చినట్టు ఆమె ఫోన్ చేసింది కదా మీ మొగన్న ఫోన్ చేసింది ఫోన్ ఏది పో సార్ ఫోన్ ఇచ్చాయి ఫోన్ ఇచ్చాయి నీ బండిని ఫోన్ నికి ఇచ్చేస్తా ఎల్లిపోతాం ఎల్లిపోతా ఆ ఇయా బాయా ఎనికియా నేను కొడుతను పిచ్చనోవా ఇచ్చా ఇచ్చా నేను సరే నీ పండి గిండి అన్ని వాళ్ళు కూడా ఇస్తాను మరి పాలకొట్టు పాలకొట్ ఇలా அண்ண தெரி <consurai> <trackfallen noise>

కోసం <destinations>

آه اي آستانه کوتاں تعالاي سنڌا اپ چتو آگو எந்தாருன்னு கேட்பேன்னு அரே ஆ இது கேட்பா அதுக்குள்ள 1 லட்ச750 ஒரு ஆடம் ஆ ஆ கேட்பா ஏய் சடி வீடியோ ஃபர்ஸ்ட் வீடியோ ஃபர்ஸ்ட் வீடியோ அரே சும்மா கே வீடியோ அரே ஆ மாட கேட்பா அரே ஆ ஓகே ஓகே இ சாமி கொச்சின் நராய் கேட்பா ஆ ஆ ஏய் ஆ நீங்க கூட ஏன்பா கேட்பா அரே நீ எது கண்ணு கொண்டுச்சோரா

అడుగు ఆడు అట్లా అడుగుంటారా తప్ప కదా కొంచెం వీడు వివర ను రావాల్సిన అవసరం ఆమె ఫోన్ పెంచుకోరా అరే అయినా కానీ ఒక సమాధానం చెప్తున్న గుర్తు పెట్టుకోండి చిన్నపిల్ల అరే చిన్నపిల్లలు తోలుకొచ్చి అరే చిన్న ఆడపిల్లలు ఏమన్నా చెప్పాలి తీసుకొస్తారా పేరెంట్స్ పోలీసు చేసి చెప్పుకోవాలి చాలా తప్ప అరే అర్థం తీసుకొచ్చి అర్థమైతుంది నాకు ఇక్కడ తీసుకొచ్చా మీ చెల్లెనే తీసుకొచ్చి అనుకుంటారా చెప్పాలి అమ్మాయినా అన్నా ఓతున్నాను చెప్తే నేను అనలేను నాకు వేరే ఫోన్ చేసి కాబట్టి ఫోన్ అనా మాటలా తెనా నాన మాటలా కెంత తోదన్న అమ్మాయిని తీసుకురావడం తప్పగా చెప్పు నువ్వు ఎప్పుడు తప్పి ఫోన్ వెళ్ళిపోమా ఫోన్ 비자 이제 박수. 레알 반지라 밀 반지. 반지.